Hi friends, welcome to another day. My name is Abdus Salam. మీరు చూస్తున్నారు S R vlogs and games. Daily లాగే ఈరోజు కూడా నేను ఊబర్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా చూడండి ఆరు ఐదు అయితే అయ్యింది. ఊబర్ అయితే నేను ఆన్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఆర్డర్లు అయితే స్టార్ట్ చేద్దాం. చెప్పడం మర్చిపోయా, ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిది, డే వచ్చేసి సండే. ఈరోజు చూద్దాం ఎర్నింగ్స్ ఎలా ఉండబోతున్నాయో. సో డైలీ లాగే నేను ఈరోజు కూడా నేను ట్రిప్ని అయితే జీరో చేస్తున్నా, అది కూడా బీ ట్రిప్. చూడండి మొత్తం జీరో అయిపోయింది. సో ఈరోజు ఎన్ని కిలోమీటర్ తిరుగుతాం, అలాగే ఎంత ఎర్నింగ్స్ అవుతాయని మీకు చూపిస్తా. Let's get start. అన్న Koteshwar nine four zero three. Okay ఎక్కండి. మన ఫస్ట్ రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అది కూడా one point seven kilometer ride అనమాట. బట్ దీని పికప్ కోసం నేను టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసిన. స్కాన్ చేస్తాను. సో మన ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకు మన ఊబర్ అయితే ట్వంటీ ఫోర్ రూపీస్ ఇచ్చాడు. బట్ చాలా ఎక్స్పెన్సివ్ రైడ్ అనమాట ఇది. ఎందుకంటే మూడు కిలోమీటర్లు sorry two point five kilometers pickup కోసం వెళ్ళాను, అలాగే టూ కిలోమీటర్స్ డ్రాపింగ్ అయితే వచ్చాను నేను. అందుకు మనకు జస్ట్ ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే వచ్చాయి. పర్లేదు అనుకోండి, స్టార్టింగ్ అని చెప్పేసి నేను యాక్సెప్ట్ చేసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ రైడ్ అయితే వచ్చింది మనకు ఊబర్లో నైన్ హండ్రెడ్ మీటర్స్ పికప్ ఉంది, అలాగే ఫైవ్ కిలోమీటర్స్ డ్రాప్ ఉంది. మోటార్ సైకిల్ ఆర్డర్ చూద్దాం ఈ ఆర్డర్కి ఎంత వస్తుంది మనకు. ఇదేంద్రా నాయన ఇంత గొంతుల్లో ఉంది పికప్ లొకేషను. ఇక్కడ చూడండి అసలు రోడ్డు లేదు, డెడ్ ఎండ్కి అయితే వచ్చినా నేను. కస్టమర్ అయితే ఇక్కడే ఉన్నారనుకుంటా. I have arrived. గాజుల రామారంలో చిత్తారమ్మ టెంపుల్ జాతర అంట ఈరోజు. అసలు లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు, బట్ మనమైతే కానిస్టేబుల్ మేడంని అయితే ఎక్కించుకొచ్చినాం. Sir drop ఉంది. Thank you madam. So మొత్తానికైతే రోడ్లు అయితే క్లోజ్ అయిపోయినాయి. ఈరోజు చిత్తార చిత్తారమ్మ తల్లి జాతర అంట. బీభత్సంగా ఉంటుంది అసలు జాతర, నాకు తెలుసు అది, ఎందుకంటే ఇంతకుముందు కూడా చూసినా నేను. త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. మనం పోగలమా? పోలేము అక్కడికి. One seven two four. Okay బయట చెయ్యి. ఇప్పుడు మనకు స్టార్ట్ అయిన రైడ్ వచ్చేసి చాలా పెద్ద రైడ్. టోటల్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది నాకు. నేను ప్రస్తుతం గాజుల రామారంలో ఉన్నా. Gajula Ramaram to Puppalaguda twenty kilometers ride అయితే కంప్లీట్ అవ్వబోతుంది.
Thank you. So twenty kilometres గాను మనకు వచ్చిన amount one sixty four rupees. ముచ్చట ఏంటంటే ఊబర్లో ట్వంటీ కిలోమీటర్స్ రైడ్ అయితే కంప్లీట్ చేసుకొని చాలాసేపు ఫ్రీగా నిల్చున్నాను నేను. తర్వాత ఓలా అని చేస్తే ఓలాలో ఒక మంచి రైడ్ అయితే పడింది చాలా రోజుల తర్వాత. ఎయిట్ కిలోమీటర్స్కి నూట పన్నెండు రూపాయలు అయితే చూపించాడు. బట్ ఎంత ఇస్తాడో తెలియదు, చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం. Nine two
Nine two seven seven.
Okay చల్ చేయి. సో మన ఓలాలో ఫస్ట్ రైడ్ అయితే స్టార్ట్ అయింది. నాకైతే పది కిలోమీటర్లు చూపిస్తుంది ఇది. ఇందాక ఎనిమిదే చూపించింది, బట్ ఇప్పుడైతే పది చూపిస్తుంది. The beautiful city view చూడండి. ప్రజెంట్ మనం ల్యాంకో హిల్స్కి పోయే దారిలో అయితే ఉన్నాం. బాబా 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 ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి సిటీ చూడండి ఒకసారి. పెద్ద పెద్ద బిల్డింగ్లు, అబ్బో మామూలు లేదు కాదు సార్. ఠీకే, thank you. చాలా రోజుల తర్వాత ఓలా అయితే మనకు ఒక బెస్ట్ ఆర్డర్ అయితే ప్రొవైడ్ చేశాడు. అదే నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్కి నూట పన్నెండు రూపాయలు అయితే ఇచ్చాడనమాట. ఇలా ఇచ్చాడనుకోండి ఇంకా ఓలా తప్ప వేరే ఏది చేసే అవసరమే లేదు. బట్ అలా ఇయ్యాడు. ఓలా ఆర్డర్స్ చాలా దారుణంగా ఉంటాయి, మీకు ముందు ముందు చూపిస్తాను నేను. ఈరోజు మన రైడ్లో first fuel stop one zero seven triple three దాలో थोड़ा ऊपर रख के डालो. पढ़ाई नहीं स्टार्टिंग में, स्टार्टिंग में पढ़ाई नहीं ना बोला.
वो बीस थर्टी फोर्टी जाता है ना, उसको बाद जाता है अपना।
అరే రే హో గయా. దీని తల్లి నాకు ప్రతి పెట్రోల్ పంప్ దగ్గర నాకు ఇదే డౌట్ వస్తుంది, వాడు కరెక్ట్ వేస్తాడా లేదా వేస్తాడా లేదా అని చెప్పేసి. ఇక్కడ కూడా చూడండి, ఫస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అయినా అసలు పెట్రోలే పడలేదు. తర్వాత పడడం స్టార్ట్ అయింది. ఏంది బ్రో అని అడిగితే వాడు అదే ఇంకా అంతే అన్న అది ఇది చెప్పాడు. నాకైతే డౌట్గా ఉంది. ఏమో. Five nine one eight okay బయట చేయి. ఇక్కడ చూడండి ప్రగతి నగర్ చెరువు దగ్గర లెఫ్ట్ రైట్ మొత్తం నాటుకోళ్ళు, ఫారం కోళ్ళు, చేపలు, రొయ్యలు ఏం కావాల్సి దొరుకుతాయి అనమాట. సండే రోజు మాత్రం, సండే రోజు ఈ రోడ్డుకి రావాలంటే కొంచెం ఆలోచించాలి, ఎందుకంటే మొత్తం స్మెల్తో నిండిపోయి ఉంటుంది. ఇంకా ట్రాఫిక్ పర్లేదు, లేక కొంచెం టైం అయిందనుకోండి ట్రాఫిక్ బీభత్సంగా ఉంటుంది రోడ్లో అసలు. బట్ ఇక్కడ చేపలు అయితే చాలా బాగుంటాయి, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి, అలాగే కొర్రమీన్లు ఉంటాయి, చాలా రకాల చేపలు ఉంటాయి, పీతలు ఉంటాయి, అలాగే రొయ్యలు కూడా ఉంటాయి.
Oh thank you. మనకి చూపించిన అమౌంట్ ఒకటి, మనకు వచ్చిన అమౌంట్ ఒకటి. బట్ తన పేరు చూడండి, జైసాన్ బీజు అంట. చాలా క్రేజీగా ఉంది కదా నేమైతే.
చాలా రోజుల తర్వాత అయితే మనకు కేబుల్ బ్రిడ్జ్ రైడ్ అయితే వచ్చింది చూడండి.
ఒక రేంజ్లో పోతున్నా ఇక్కడ. వాళ్ళకన్నా డేంజర్గా నేను పోతున్నా అనుకోండి, అది వేరే విషయము. బట్ వాళ్ళకన్నా సేఫ్టీ ఉంది, మనకు ఆ సేఫ్టీ కూడా లేదు. గుద్దితే డైరెక్ట్ పైకే, ఎయిర్ బ్యాగ్లు ఉండవు, వంకాయలు ఉండవు. అయినా కూడా ఏమాత్రం తగ్గకుండా సిక్స్టీ మెయింటైన్ చేస్తున్నా కేబుల్ బ్రిడ్జ్ మీద. అట్లా ఉంటుంది మనతోని. Thank you bro. So Inorbit mall ride అయితే కంప్లీట్ అయింది కదా. ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. సో ప్రశాంతంగా చెట్ల కింద. ఈరోజు సండే కావడం వల్ల రోడ్లు మొత్తము ఖాళీ అయితే ఉన్నాయి. అందులో రైడ్లు కూడా చాలా డల్ ఉన్నాయి. నేను పొద్దున ఏమో అనుకుని బయటకు వచ్చా, బట్ మనం అనుకున్నదంతా బిస్కెట్ అయితే అయిపోయిందనమాట. సో ప్రజెంట్ నేను ఇనార్బిట్ మాల్ దగ్గర అయితే కూర్చున్నా. నా ఆపోజిట్ ఇనార్బిట్ మా ఇనార్బిట్ మాల్ అయితే ఉంది. వెనక you labs అయితే ఉందన్నమాట. చూస్తున్నారా, అదైతే ఇనార్బిట్ మాల్. ఇక్కడ you labs ఉంటుంది బ్యాక్ సైడ్. నా బండి చూడండి, ఇక్కడైతే ఆపుకున్నా. సేపు కూర్చొని మళ్ళీ వెళ్ళిపోతా ఫైవ్ టెన్ మినిట్స్. సో ఊబర్లో పద్దెనిమిది కిలోమీటర్ రైడ్ అయితే వచ్చిందనమాట. పార్సల్ ఒక చిన్న ప్యాకేజ్ అయితే ఉంది, ఇక్కడ కనిపిస్తుంది మాకు. పద్దెనిమిది కిలోమీటర్లకు గాను నూట ముప్పై రూపాయలు చూపించినాడు వాడు. నేను కా చూడకుండా తొందరలో యాక్సెప్ట్ చేసేసిన. ప్రజెంట్ నేను ఓలా ట్రిప్లో అయితే ఉన్నాను అనమాట. బండ్లగూడ జాగీర్ నుంచి జూబ్లీ బస్ స్టాండ్ వరకు మొత్తం ఇరవై కిలోమీటర్ల రైడ్. ఆ ఇరవై కిలోమీటర్లకు గాను ఓలా నూట నలభై రూపాయలు అయితే చూపించాడు నాకు. ఈ అమ్మ ఊబర్ అండ్ ఓలా ఇంత దారుణంగా తయారయ్యారు ఎందుకో మళ్ళా. ఒకప్పుడు ఓలాలో ఇరవై ఐదు రూపాయలు ఆర్డర్ పడింది అనుకో, పండగే అనమాట. రెండు వందల యాభై రూపాయల కంటే తక్కువ ఇచ్చేవాడు కాదు. బ్యూటిఫుల్ హుస్సేన్ సాగర్. ఇప్పుడు ఓలాలో ఇరవై లాంగ్ ఆర్డర్లు అంటే భయం వేస్తుంది. చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది hyderabad అయితే ఈరోజు. రోడ్లు మొత్తం ఖాళీ ఖాళీ ఖాళీగా ఉన్నాయి. అబ్బా ట్వంటీ కిలోమీటర్స్ రైడ్కి guys one forty one rupees అయితే వచ్చినాయి నాకు. ఓలా ఊబర్ రెండు ఒకే జాతికి చెందినట్టున్నాయి. కిలోమీటర్లు ఏమో ఎక్కువ అవుతున్నాయి, డబ్బులు ఏమో తక్కువ అవుతున్నాయి. ఇంతమంది వెయిట్ చేస్తున్నారు రైడర్స్ ఇక్కడ. అబ్బా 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 అబ్బా. అందులో మనకు రైడ్ వస్తుందంటారు ఈరోజు.
One hour later. One hour later.